నమామి ధన్వంతరిం ఆదిదేవం. Vaidya Wellness Center ప్రేక్షకులకు నమస్కారం. మా Vaidya Wellness Center హైదరాబాద్లోని కేపీహెచ్బి మరియు వెస్ట్ గోదావరి ఏరేడుపాడులో ఉంది. ఈ రోజున మనం చెప్పుకోబోయేటువంటి సమస్య ఈ రోజున సమాజంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి చిన్నపిల్లల్లో ఉన్న సమస్య autism. autism అంటే అసలు ఏంటి, అది ఎలా వస్తుంది అనేది మనం తెలుసుకుందాం. ఈ autism అనేటువంటిది ఒక న్యూరోలాజికల్ డిజార్డర్. అంటే వీళ్ళు ఈ పిల్లలు మనం సంభాషించేటప్పుడు లేకపోతే వాళ్ళు చేసేటువంటి కార్యక్రమాల్లో పదే పదే చేయడం ఇటువంటివి మనకి కనిపిస్తూ ఉంటాయి. ఎక్కువగా చిన్నపిల్లల్లో సాధారణంగా రెండు సంవత్సరాల వయసులో దీన్ని మనం గుర్తించడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అసలు ఈ autism అనేది ఎందుకు వస్తుంది, దీనికి కారణాలు ఏంటి, ఓకే, దీనికి ఏమైనా నివారణ మార్గాలు అనేటువంటివి ఆయుర్వేదంలో కానీ ఉన్నాయా అనేటువంటిది మనం ఈ రోజున చర్చించుకుందాం. ఈ autism అనేటువంటిది ఈ రోజున ఈ సమస్య సామాజికంగా చాలా ఎక్కువగా ఉంది. ఈనాడు సమాజంలో చూసుకుంటే చాలామంది పిల్లల్లో మనం ఈ సమస్యని చూస్తూ ఉన్నాం. దీనికి ప్రధాన కారణం మేనరికం. అంటే మేనరికం పెళ్ళిళ్ళలో మనం దీన్ని ఎక్కువగా చూస్తూ ఉంటాం. అంటే ఈ మేనరికం చేసిన వాళ్ళలో మనం autism యొక్క లక్షణాలని ఎక్కువగా మనం గుర్తించవచ్చు. తర్వాత గర్భధారణ సమయంలో ఇన్ఫెక్షన్లు, తర్వాత తీవ్రమైనటువంటి ఉద్వేగాలు, ఈ అభివృద్ధికి సంబంధించినటువంటి రసాయనాలు అంటే సెరిటోనిన్, తర్వాత డోపామిన్ లోపం కూడా ఈ ఆటిజానికి దారితీస్తూ ఉంటుంది. తర్వాత ప్రీమెచ్యూర్ బర్త్ అంటే నెలలు నిండకుండా పిల్లలు అంటే శిశువులు జన్మించడం, ఇది కూడా ఈ ఆటిజానికి ఎక్కువగా కారణం కావచ్చు. ఈ కారణాలు ఎలా ఉన్నా ఎక్కువగా ఈ మేనరికపు సంబంధాల్లో మనం ఎక్కువగా ఈ autism అనేటువంటి లక్షణాలని మనం చూస్తూ ఉంటాం.
autism యొక్క లక్షణాలు ఏంటి అనేది మనం చూద్దాం. వీళ్ళలో ఎక్కువగా ఏంటంటే సామాజికంగా సంభాషణ లోపం అనేటువంటిది ఉంటుంది. వీళ్ళు ఎక్కువగా ఇతరులతోటి కలవలేకపోవటం, లేకపోతేనేమో కళ్ళల్లోకి చూడడం, లేకపోతే మాట్లాడిందే మాట్లాడడం, పదే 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 మాట్లాడడం, పునరావృతం అవుతూ ఉంటుందన్నమాట. వీళ్ళు చేసే పని ఒకేసారి చేసేటువంటి పనిని ఎక్కువగా చేయడం. తర్వాత ఎప్పుడు కూడా ఈ చిన్నపిల్లలు మనం ఏ రకంగా గుర్తించవచ్చు అంటే ఒకే రకమైన ఆటలు ఆడుతూ ఉంటారన్నమాట. దాన్ని మనం చూసి ఓకే వీళ్ళల్లో మనం ఆటిజం అనేటువంటి లక్షణాలు ఉన్నాయని మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. తర్వాత భాష అనేటువంటిది వీళ్ళకి గమ్ముని రాదనమాట. అంటే వాళ్ళు అనేటువంటి మాటను పదే పదే అనడం, తర్వాత మనతోటి మనం మాట్లాడుకునేటప్పుడు ఎక్కువగా పాల్గొలేకపోవటం, అంటే ఈ వీటిలో మనతోటి కలవలేకపోవటం, ఈ లక్షణాలు ఉన్నప్పుడు మనం వాళ్ళకి ఆటిజం ఉందని మనం గుర్తించవచ్చు. తర్వాత తల్లిదండ్రులు వాళ్ళని కేకేసినప్పుడు, వాళ్ళు పిలిచినప్పుడు వాళ్ళు సరిగ్గా ఆ స్పందన లేకపోతే కూడా మనం వీళ్ళకి ఆటిజం ఉంది అని మనం గుర్తించవచ్చు. ఈ ఆటిజం కోసం మనం చేయవలసినటువంటి ఆయుర్వేద చికిత్సలు ఏంటి అనే దాని గురించి మనం ఇప్పుడు చర్చించుకుందాం. ఈ ఆటిజం లక్షణాలు తగ్గించడంలో ఇవి కొంతవరకు సహాయపడతాయి. ఓకే, వీటిలో కొన్ని ప్రధాన చికిత్సలు, తర్వాత మనకి హెర్బల్ రెమెడీస్, తర్వాత మసాజ్, అదే రకంగా మనం ఆ మర్మా పాయింట్స్ని మన తల భాగంలోని శరీరంలో వివిధ భాగాల్లో యాక్టివేట్ చేయడం మూలంగా కూడా మనం ఏ రకంగా ఈ వ్యాధి యొక్క తీవ్రతని ఆటిజం వచ్చిన వాళ్ళు తగ్గించవచ్చు అనేది మనం ఈ రోజున తెలుసుకుందాం. ఓకే, దీనిలో మొట్టమొదటిగా పనిచేసేటువంటి ఒక వజ్రాయుధం లాంటి మూలిక బ్రహ్మి. ఈ బ్రహ్మి అంటే మనం మనకు తెలుసు, అది సరస్వతి ఆకు. ఈ సరస్వతి లేహ్యం అనేటువంటిది మెదడు తీరుని బాగా మెరుగుపరుస్తూ ఉంటుంది. అదే రకంగా మన యొక్క మెమరీ దీన్ని పెంచడంలో కూడా చాలా వరకు ఉపయోగపడుతూ ఉంటుంది. ఇది ఆటిజం లక్షణాలు తగ్గించడంలో ఈ బ్రహ్మి అని మనకి దొరుకుతుంది. సంస్కృతంలో బ్రహ్మి అంటాం, ఇది దొరుకుతుంది. తర్వాత అశ్వగంధ. అశ్వగంధ అనేటువంటిది ఇది మెదడుకు సంబంధించి న్యూరోలాజికల్ ఫంక్షన్స్ని బాగా మెరుగుపరుస్తూ ఉంటుంది. తర్వాత ఒత్తిడి ఆందోళనని కూడా బాగా తగ్గిస్తూ ఉంటుంది అశ్వగంధ. ఓకే, దీన్ని పెన్నేరు అంటాం తెలుగులో.
పేరు లేని వ్యాధికి పెన్నేరుగడ్డ అనేటువంటి ఒక సామెత ఉంది. అశ్వగంధ అనేటువంటిది మనకి చాలా బాగా ఈ ఆటిజం లక్షణాలని ఈ తగ్గించడంలో చాలా బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. తర్వాత శంఖపుష్పి, మనం శంఖపుష్పాలు అంటాం. ఇందులో చాలా రకాలు ఉంటాయి. ఓకే, అందులో ఏ రకమైనా సరే మీకు బాగానే పనిచేస్తుంది. వైట్ కలర్ కానీ లేదా వైలెట్ కలర్లో కానీ ఉంటాయి. ఈ శంఖపుష్పి అనేది ఈ మెమరీని బాగా డెవలప్ చేస్తూ ఉంటుంది. తర్వాత మానసికంగా వాళ్ళని స్థిరత్వాన్ని అందిస్తూ ఉంటుంది ఈ శంఖపుష్పి. తర్వాత శతావరి, ఈ ఆందోళన, తర్వాత వీటి డిప్రెషన్ తగ్గించడంలో శతావరి అనేటువంటిది చాలా బాగా ఉపయోగపడుతుంది. డీప్ టిష్యూ మసాజ్, ఈ మసాజ్ మీకు దగ్గరలో ఉన్నటువంటి డీప్ టిష్యూ మసాజ్ సెంటర్లో ప్రతి పదిహేను రోజులకు ఒకసారి వీలైతే మీరు ఆ బాబుకి మసాజ్ చేయిస్తే ఆ పార్ట్లో వాళ్ళందరూ బాగా మసాజ్ చేసి డీప్ టిష్యూ మసాజ్ చేసి దీన్ని ఈ మసాజ్ థెరపీ అనేటువంటిది, డీప్ టిష్యూ మసాజ్ అనేది మన శరీరంలో ఉన్నటువంటి టాక్సిన్స్ని తొలగించి ఇమ్యూనిటీ లెవెల్ని పెంచడం, తర్వాత ఈ ఆటిజం లక్షణాలు తగ్గించడంలో కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. అదే రకంగా మనకి మెదడు పనితీరును కూడా చాలా మెరుగుపరుస్తూ ఉంటుంది ఈ డీప్ టిష్యూ మసాజ్ అనేటువంటిది. ఈ ఆటిజంలో ఏ ఏ మర్మ పాయింట్లు అనేవి బాగా మనకి పనిచేస్తాయంటే అధిపతి మర్మం, మర్మాలకే రాజు అనేటువంటి మర్మం అధిపతి మర్మం, తర్వాత స్థపని స్థపని మర్మం, తర్వాత అపాంగ మర్మం అపాంగ మర్మం, తర్వాత సీమంత మర్మం, శంఖ మర్మం, ఉక్షేప మర్మం, ఆవర్త మర్మం, మణిబంధ మర్మం, క్షిప్ర మర్మం, తలహృదయ మర్మం, తర్వాత క్రికాటికా మర్మం, ఇంద్రవస్తి మర్మం. ఈ మర్మాలు నొక్కోవడం ద్వారా ఆటిజంలో ఈ నివారణ దాంట్లో చాలా వరకు ఇవి బాగా ఉపయోగపడతాయి. ఇందులో చూపించిన విధంగా మర్మా థెరపీ అంటే మనం ఈ కింద చూపించాము, వీటిల్లో మర్మా థెరపీకి సంబంధించి మనం ఎక్కువగా ఈ పాయింట్లు మనం ప్రతిరోజు ప్రొద్దుట సాయంకాలం ప్రతి పాయింట్ దగ్గర ఎనిమిది సార్లు లైట్గా, అంటే చిన్నపిల్లలు కదా వాళ్ళకి, అందుకని ఎక్కువ ప్రెషర్ ఇవ్వకండి, లైట్గా ప్రతిసారి ఒక్కొక్క సెకండ్ అలా ప్రొద్దుట ఎనిమిది సార్లు ఒక్కొక్క పాయింట్ దగ్గర, సాయంత్రం ఎనిమిది సార్లు ఒక్కొక్క పాయింట్ దగ్గర, ప్రతిసారి చేసినప్పుడు ఒక్కొక్క సెకండు ఈ మర్మా పాయింట్స్ని మీరు ఈ వైటల్ ఎనర్జీ కేంద్రాలు అనమాట మర్మ అంటే. ఓకే, ఈ మర్మ ఈ పాయింట్స్ని యాక్టివేట్ చేయడం మూలంగా కూడా వీళ్ళల్లో ఆటిజం లక్షణాలు తగ్గి ఈ న్యూరాన్స్ బ్రెయిన్లో డెవలప్ అయ్యి మన మెదడు పనితీరుని సక్రమంగా ఉంచడంలో ఇది చాలా ఉపయోగపడుతూ ఉంటుంది.
మనం ఈ మర్మాలను ప్రెస్ చేసేటప్పుడు ఎట్లా పడితే అట్లా కాకుండా ప్రతి మర్మాన్ని ఒక సిస్టమేటిక్ ఆర్డర్లో మనం వీటిని ప్రెస్ చేసుకుంటూ ఉండాలి. అది ఏ రకంగా అనేది మనం చూద్దాం. ఓకే, ప్రతి మర్మాన్ని మనం అనుకున్నాం వన్ సెకండ్ మనం ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు క్షిప్ర మర్మాన్ని చూద్దాం మనం. ఎట్లా అంటే ప్రెస్, రొటేట్, వన్ సెకండ్ అయిపోయిన తర్వాత తీసేయాలి. అంతేగాని మనం దాన్ని వన్ సెకండ్ అయిపోయిన తర్వాత కూడా దాన్ని ఎక్కువగా నొక్కేసి ఉంచకూడదు. అట్లా ఎనిమిది సార్లు ప్రెస్, రొటేషన్, తర్వాత తీసేయడం, ప్రెస్, రొటేషన్, తీసేయడం. జస్ట్ వన్ సెకండ్ చేయండి ఇట్లా. ఓకే, ప్రతి మర్మం కాడ కూడా మీరు అధిపతి మర్మమైనా అంతే, మీరు జస్ట్ ఇక్కడ అధిపతి మర్మం దగ్గర పెట్టుకుని ఇట్లా దీన్ని ప్రెస్, రొటేట్, తర్వాత వన్ సెకండ్ అయిపోయిన తర్వాత మనం తీసేయడం బయటికి, అట్లా చేయాలి. అంతేగాని దాన్ని నేను ప్రెస్ చేయమన్నాను కదా అని మీరు ఎక్కువసేపు ప్రెస్ చేసుకోవద్దు. ఓకేనా? సిస్టమేటిక్గా చేస్తే మీరు తగిన రిజల్ట్ని పొందుతారు. మనం ఇందులో ఆటిజం వచ్చిన పిల్లల యొక్క ఫోటోల్ని మనం చూపించడం లేదు. ఎందుకంటే ఆ ఫొటోస్ని వాళ్ళు చూసి ఓహో నాకు వచ్చింది ఆటిజం అని వాళ్ళు ఫీల్ అవుతారనే ఉద్దేశంతో మనం ఆటిజం సంబంధించినటువంటి పిల్లల యొక్క ఫోటోల్ని మనం ఇందులో చూపించడం లేదు. ఎందుకంటే మానసికంగా వాళ్ళ మీద ఇది ఎక్కువ పనిచేస్తూ ఉంటుంది. అందుకని మనం దీనికి సంబంధించినటువంటి ఫోటోల్ని మనం ఇందులో చూపించడం లేదు. మనం చెప్పిన లక్షణాలను పెద్దవాళ్ళు దీన్ని చదువుకుని వాళ్ళ యొక్క విని వాళ్ళ పిల్లలకి ఈ లక్షణాలు ఉంటే ఓహో ఆటిజం ఉంది కదా మన అబ్బాయికి అని చెప్పేసి మీరు గ్రహించాలనేటువంటి మా యొక్క ఈ ప్రయత్నం. దాని గురించి మేము ఇందులో ఫొటోస్ని ఇవ్వటం లేదు. ఆహార సూచనలు. ఈ ఆటిజం వచ్చినటువంటి పిల్లలకి ఆహారం గ్లూటెన్ ఫ్రీ డైట్ అనేది మనం ఇవ్వాలి. తర్వాత ఇంకోటి ఏంటంటే పౌష్టికాహారం, పాలు, తర్వాత పండ్లు, యాపిల్, మామిడి, దానిమ్మ, తర్వాత ఆరోగ్యకరమైనటువంటి లైక్ ఆలివ్ ఆయిల్ తోటి మనం వంట చేసుకోవటం. తర్వాత నెయ్యి ఎక్కువగా చాలా బాగా పనిచేస్తుంది మనకి. నాటు ఆవు నెయ్యి దొరికితే కనుక వీళ్ళకి అది సేవించడం వల్ల కూడా మనకి బ్రెయిన్లో చాలా బాగా ఇవి ఉత్తేజం అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. అందుకని నాటు ఆవు నెయ్యి, ఏ టూ నెయ్యి అని మనకు దొరుకుతూ ఉంటుంది కదా, ఈ ఏ టూ నెయ్యిని ఎక్కువగా వాడడం వల్ల ఈ ఆటిజం అనే దాన్ని మనం చాలా వరకు నివారించవచ్చు. తర్వాత ఈ ఆటిజానికి సంబంధించి ఇంకా నివారణ చర్యలు ఏంటి అంటే మనం ఎక్కువగా పిల్లలతో చాలా ఎక్కువసేపు నాణ్యమైనటువంటి సమయాన్ని గడపటం. ఎక్కువగా ఈ రోజుల్లో ప్రతి తల్లి తండ్రికి వర్క్ ప్రెషరు అనేటువంటిది చాలా ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు చేసే కార్యక్రమాల్లో వాళ్ళు ఎక్కువగా IT related రంగాల్లో కానీ లేకపోతే వేరే రంగాల్లో దేంట్లో చూసినా సరే వాళ్ళు ఎక్కువగా వైఫ్ అండ్ హస్బెండ్ ఎక్కువగా వీళ్ళు ఒత్తిడికి, మానసికంగా ఒత్తిడికి గురవుతున్నారు. అంతేత వాళ్ళ పిల్లలతోటి నాణ్యమైనటువంటి సమయాన్ని గడపలేకపోతున్నారు. వాళ్ళు తప్పకుండా ఈ ఆటిజం వచ్చిన పిల్లలతోటి వాళ్ళు వాల్యుబుల్ టయాన్ని వాళ్ళు కేటాయించి వాళ్ళతోటి గడపాల. తర్వాత వాళ్ళతోటి సానుకూలమైనటువంటి సంభాషణ, అంటే మంచిగా మాట్లాడడం, వాళ్ళతో ఆడడం మనం కూడా ఓకే ఇట్లాంటివి చేస్తూ ఉండాలి. తర్వాత ఇంకొక ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే ఈ ఆటిజం వచ్చిన పిల్లల్ని మనం సకాలంలో గుర్తించడం అనేటువంటిది వాళ్ళ పిల్లలకి శ్రీరామ రక్ష. ఓకే, అందుకని మనం తప్పకుండా ఈ ఆటిజం వచ్చిన పిల్లల్ని గుర్తించి వాళ్ళతోటి పైన మనం చెప్పినటువంటి నివారణ కార్యక్రమాలు చేస్తే వాళ్ళు చాలా వరకు దీని నుంచి బయటపడతారు. ఓకేనా? తర్వాత ఈ ఆటిజం అనేటువంటిది జీవితకాలం పాటు ఉండేటువంటి సమస్య. కానీ సకాలంలో సరైనటువంటి చికిత్సలు అవి చేయటం ద్వారా పిల్లలు సాధారణమైనటువంటి జీవితాన్ని గడపచ్చు. అందుకని మనం ఈ పైన ఉదహరించుకున్నటువంటి ఈ నివారణ ఉపాయాలన్నింటినీ మీరు కూడా ఆచరించి ఈ ఆటిజాన్ని తగ్గించాలని, తగ్గించడంలో చాలా వరకు ఉపయోగపడుతుందని ఆశిద్దాం. మీరు మా వైద్య వెల్నెస్ సెంటర్లో ఇటువంటి మరిన్ని ఉపయోగకరమైనటువంటి వీడియోలు చూడడం కోసం మీరు వెంటనే వైద్య వెల్నెస్ సెంటర్ని సబ్స్క్రైబ్ కండి. తర్వాత మా వైద్య వెల్నెస్ సెంటర్లో మీకు దొరికేటువంటి సేవలు కైరో, తర్వాత cupping therapy, deep tissue massage, acupressure, acupuncture, marma treatment ఇటువంటివన్నీ కూడా మా వైద్య వెల్నెస్ సెంటర్లో మీకు లభిస్తాయి. Thank you.